హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ఈరోజు మార్నింగ్, నిన్న మార్నింగ్ వీడియో ఉదయమేనండి. అయితే నాకు సోమవారం సాయంత్రం కొంచెం అనారోగ్యంగా ఉండి పని అయితే ఏమి చేయలేదండి. నైట్ అంతా ఇల్లు శుభ్రమేం చేసుకోలేదు, గ్యాస్ అందుకే అంత గందరగోళంగా ఉంది. పిల్లలైతే పాలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదండి, అవి మర్చిపోయినట్టున్నారు. పాలు అయితే ఇవి పెరుగులాగా అయిపోయినాయి పాలు, అందుకని టీకి అయితే పాలు పెట్టలేదు. ముందుగా అయితే ఉదయాన్నే లేచి పిల్లలకైతే క్యారేజీ రెడీ చేయాలని గ్యాస్ కౌంటర్ వరకు శుభ్రపరిచేసేసుకొని కోడిగుడ్లు అయితే కోడిగుడ్లు ఇంట్లో ఉన్నాయండి. ఇంకా కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసేసాను. బియ్యం అయితే ఒక పక్క కడిగి పెట్టేసేసాను. ఇంకా ముందుగా అయితే రోజు అయితే ఇల్లు బయటంతా ఊడ్చి ముగ్గు పెట్టేసుకొని అప్పుడైతే అన్నం కూర అయితే స్టార్ట్ చేస్తానండి. కానీ ఈరోజు అయితే ముందైతే అన్నం కూర పొయ్యి మీద వేసి తర్వాత అయితే ఇల్లు ఊడుద్దాం అనుకుంటున్నాను. పిల్లలైతే లేచి చదువుకుంటున్నారండి. పిల్లలిద్దరూ పిల్లలైతే శుభ్రపరిచేవాళ్ళు, కానీ రాత్రి వరకు ఎక్కువ ఉందని పిల్లలు కూడా కిచెన్ కౌంటర్ని పట్టించుకోలేదండి. నేనైతే బయటంతా ఇక్కడైతే ఇలా బయట చిమ్మేసేసి ముందు ముగ్గు పెట్టేసేసుకుందామని బయటంతా క్లీన్ చేసేస్తున్నాను. మాప్ పెట్టేసేసి ముగ్గు పెట్టేసేస్తానండి. ఇంకా చెప్పాను కదా టీవీ పాలు ఇరిగిపోయినాయి అని. ఇంక మా వారికి అయితే ఫోన్ చేశాను, పాలు అయితే ఎత్తుకురమ్మని. పాలు ఎత్తుకొచ్చిన తర్వాత టీ పెడదామని ఒక పక్క డికాషన్ పెట్టి పా డికాషన్ పెట్టి ఒక పక్క అయితే అన్నం వండుతున్నానండి. గుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇంకా గుడ్లు అయితే తోలు తీసేద్దామని నీళ్ళు ఉంచేసి సన్నీళ్ళు పోసేసుకొని గుడ్లు అయితే తోలుని తీసేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నం ఉంచేసేసి కూర అయితే పొయ్యి మీద పెట్టేసేసుకుంటానండి. ఇంకా పిల్లలైతే స్నానం గీజర్ అయితే ఆన్ చేశాను వేడి నీళ్ళకి. వేడి నీళ్ళు కాగితే పిల్లలైతే స్నానం చేస్తారు. మా వారికి ఫోన్ చేశానని చెప్పాను కదా, పాలైతే తీసుకొచ్చేసి టీ పెట్టేసి టీ అయితే కాగుతున్నాయి. గుడ్లు క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఎనిమిది వేసానండి. అంటే రెండేమో మా అమ్మకి, మా అమ్మమ్మ మా తాతయ్యకి, ఇంకో రెండేమో మాకు, మా వారికి రెండండి. పిల్లలిద్దరికి చీర ఒకటి ఏమో క్యారేజీ కట్టేసి ఒకటేమో ఉదయం టిఫిన్లో కూడా భోజనమేనండి. అందుకని ఈరోజైతే కోడిగుడ్లు కూరలో గుడ్లు ఎక్కువ పెట్టేసేసాను. ఇంకో పక్క అయితే టీ అయితే పంచదార వేసి టీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంక మా వారు వచ్చారు కదా, టీ తాగుదామని టీ కాగుతున్నాయి. ఇంక మా పిల్లలు వచ్చి చెప్పారు వాళ్ళ నాన్న వచ్చారని. ఇంక టీ అయితే టీ కప్పుల్లో పోసేసుకొని తాగేద్దామని వెళ్తున్నాము. కొంచెం లేటుకి లేసానండి, అంతే కొంచెం హడావిడిగా ఉంది. ఈరోజు లాగ్ చేద్దాం అనుకోలేదండి నేనైతే, ఇంక నుంచి లాగ్స్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. అందుకని కంపల్సరీ చేద్దామని వీడియో పెడుతున్నానండి. ఇంకా టీ టీ ఇక్కడైతే టీ వాడి పొడిసేసుకొని టీ అయితే తాగుతున్నాము.
కంపల్సరీ టీ అయితే మా వారు ఇంట్లోనే తాగుతారండి, బయట అయితే తాగరు. బయట అయితే ప్రిపేర్ చేయరు, ఎక్కువ తాగరండి. నేనైతే మా వారికి నాకు ఇద్దరికి టీ పెట్టేసేసుకున్నాను. అది కాలుతుందమ్మని చెబుతున్నాను పిల్లలకి. పిల్లలైతే నాన్నకి మేము తీసుకెళ్తామని చెప్తున్నారు. కొంచెం మిగిలినవి అందుకే తా మా వారు టీ తాగుతున్నారు, నేను టీ తాగేసేస్తున్నాం. పిల్లలైతే ఏ గుడ్డలు వేసుకోవాలనేది చూసుకుంటున్నారండి. పెద్ద అమ్మాయికి అయితే స్కూల్ డ్రెస్ ఇచ్చారు, చిన్న అమ్మాయికి అయితే ఇవ్వలేదు. ఇక్కడైతే టమాటాలు తరిగేసి టమాటాలు కూరలో తరిగేసేసుకొని కూర అయితే రెడీ చేసుకుంటున్నానండి. ముందైతే మునక్కాయ కోడిగుడ్డు వండదాం అనుకున్నాను. కాకపోతే మునక్కాయలు అయితే ఏదో ఉక్కిపోయినట్టు దాంట్లో ఏదో కండలేనట్టు ఉందండి. అందుకని అసలు రుచిగా ఉండవేమోనని టమాటా ఎర్రగడ్డలు వేసేసి కోడిగుడ్డు పులుసు అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. పిల్లలైతే స్నానంకి వెళ్ళిపోతున్నారు. రెడీ అవుదాం రెడీ అవ్వమని చెప్తున్నానండి. పిల్లలైతే రెడీ అయిపోతారు. స్కూల్ స్నానం చేసి వచ్చి రెడీ అయిపోతారు. తర్వాత అయితే నేను తలదువ్వేసేసి భోజనం అయితే తినేస్తారండి. స్కూల్ బస్కి లేట్ అయిద్దేమోనని తొందర తొందరగా చేసేస్తున్నాను. అంటే అంత ముందైతే కొంచెం బాగోపోయినా స్కూల్ ఇక్కడే కాబట్టి క్యారేజీ మధ్యాహ్నం అయినా తీసుకెళ్ళేవాళ్ళండి. కాకపోతే ఇప్పుడు స్కూల్ దూరం కదా, అందుకని క్యారేజీ అయితే కట్టేసి తీసుకెళ్ళాలి కంపల్సరీ. లేకపోతే ఇంకా ఎవరో ఒకరు కొంచెం దూరం అండి, అంటే ఒంగోలు దగ్గరండి, కొత్తపట్నం నుంచి, మాది కొత్తపట్నం ఒంగోలు దగ్గరండి. కొంచెం లేట్, కొంచెం దూరం కదా, అందుకని క్యారేజీ కట్టేసేసి పంపించేద్దాం పిల్లలకని ఇదితో రోజు మాత్రం ఉదయాన్నే క్యారేజీకి రెడీ చేయాలని ఎంత బాగోపోయినా మనసులో అయితే ఒక గోల్ పెట్టేసేసుకున్నాను. అంతకుముందంటే ఇన్ని సంవత్సరాలు ఇక్కడే స్కూల్ కాబట్టి కొంచెం లేట్ అయినా పిల్లలకి క్యారేజీ మధ్యాహ్నం నుంచి పంపిద్దాంలే అన్న ఆలోచన ఉండేది. ఇప్పుడు అలా కాదు, పిల్లలకైతే స్కూల్కి వెళ్ళేటప్పుడే క్యారేజీ కట్టేయాలని నిర్ణయం చేసుకొని ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఎంత పనున్నా సరే నేనైతే ఐదు ఆ టైం లేస్తాను. ఏదైనా పూజలు అలా అయితే మాత్రం నాలుగు గంటలకే లేస్తానండి. కాకపోతే డైలీ మాత్రం ఐదున్నర కంపల్సరీ లేస్తానండి. ఈరోజే కొంచెం లేట్ అయింది, ఆరు బావు అయిందండి లేసేలేక, అంతే అందుకే హడావిడి అయిపోయింది. కూర అయితే రెడీ చేసేస్తున్నాను. కూర రెడీ చేస్తానే పిల్లలకి తలలైతే దువ్వేసేస్తున్నానండి. పిల్లలు స్నానం చేసేస్తే పిల్లలకి తల దువ్వేసేస్తాను. పిల్లలకు వాళ్ళు వాళ్ళు రెడీ అయిపోతారులేండి. ఇంకా ఓ పక్క అయితే ఇంకా కూర చూసుకుంటే చింతపండు అయితే నానే చేసేస్తున్నాను. కోడిగుడ్ల కూరలో కొంచెం పులుసు ఎక్కువగా ఉంటే బాగా టేస్ట్గా ఉండిద్దండి, అందుకని కొంచెం చింతపండు ఎక్కువ నానేసేసాను. కారం అయితే కొంచెం ఎక్కువ వేసేసుకుంటున్నానండి.
అంత హడావిడి అయిపోయిందండి ఈరోజు పని. పిల్లలకైతే క్యారేజీ కట్టాలని అడవిలో తొందర తొందరగా రెడీ చేస్తున్నాను. కూర పొయ్యి మీద వేసాను. పిల్లలైతే స్నానం చేసి వచ్చి రెడీ అయిపోతున్నారు, బట్టలు వేసేసుకుంటున్నారు. ఇంకా నేనైతే కూర పొయ్యి మీద పెట్టేసేసి పిల్లలు తలదు వేసేస్తాను. పిల్లలు తలదు వేసేసి కూర ఉడికిపోయిద్ది కదా, ఇంకా క్యారేజీ కట్టేసేసి పిల్లలకి భోజనం పెట్టేసేసానంటే వాళ్ళు తినేసేస్తారు. కూర అయితే ఉడికిపోతుందండి. ఇంకా పిల్లలకైతే రెడీ చేసాను, క్యారేజీ అయితే కట్టేసేసానండి. ఇంకా పిల్లలు అయితే తినేసేస్తున్నారు భోజనం. తినేసి స్కూల్కి అయితే బయలుదేరుతారు. అప్పటికే ఏ ఎనిమిది ఐదు నిమిషాలు తక్కువ ఎనిమిది అవుతుందండి. పిల్లలకి ఖచ్చితంగా ఎనిమిది గంటలకైతే స్కూల్ బస్సు వచ్చిద్ది. ఇంకా పిల్లలు అయితే వెళ్తున్నారండి. పెద్దమ్మాయి స్కూల్ డ్రెస్ ఇచ్చారు, చిన్నమ్మాయికి ఇంకా ఇవ్వలేదండి. పేమెంట్ కట్టాము, అయినా ఇవ్వలేదు. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు కదండి. ఇంకా నేనైతే ఇంకా ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. ఎక్కడే అక్కడే ఉన్నాయి. కిచెన్ కౌంటర్ అయితే మరీ చండాలంగా ఉంది, అంతా శుభ్రపరచుకోవాలి. రోజు అయితే అంట్లన్నీ బయట వేసేసుకుంటానండి, లోపల అసలు తోమను నేను. ఈరోజు అయితే అంట్లన్నీ షింక్లోనే ఉన్నాయి, అన్నీ కడిగేసేయాలి శుభ్రంగా. కిచెన్ అయితే చండాలంగా ఉంది. ఆడవాళ్ళకి బాగోపోతే ఇలాగే ఉండిద్దేమో ప్రతి ఇంట్లో. మా ఇంట్లో అయితే మా వారైతే కిచెన్ కౌ కిచెన్కి సంబంధించి పట్టించుకోడండి. కాకపోతే సరుకులు కానీ అన్ని విషయాలు తెస్తూ వస్తారు. కిచెన్ ఎలా ఉంది ఏందనేది మాత్రం అంటే ఇంటి వంట పనులు వాటికి మాత్రం మా వారు పట్టించుకోడండి. ఇంకా బయట అన్నీ అయితే చేస్తారు, ఆయనకి తెలియదు, తెలియని విషయాలు ఇంకా ఆయనకి చెప్పడం బాగోదు కదా. కాకపోతే మాకు ఏదైనా బాగోపోతే మాత్రం మమ్మల్ని లేపి, మా పిల్లల్ని కానీ మమ్మల్ని లేపి భోజనం పెట్టడం కానీ, ఏదైనా గ్యాస్కి సంబంధించి మాత్రమే చేయడండి. మిగతా పనులన్నీ చేసుకొస్తారు, దానికైతే ఇబ్బంది లేదు. మా వారు అయితే బాగా చూ బాగా అర్థం చేసుకుంటాడండి. ఇంకా అందుకని ఇక్కడైతే అంట్లన్నీ కడిగేసేస్తున్నాను శుభ్రంగా. అంట్లన్నీ కడిగేసి కిచెన్ కౌంటర్ అయితే శుభ్రపరిచేసేసుకుంటానండి. తర్వాత ఇల్లు ఊడ్చేసేస్తాను. రాత్రి అయితే షర్ట్లు కొన్ని ఆగిపోయినాయి అండి. ఏ పని అంటే షాప్లో షర్ట్లు కొన్ని ఆగిపోయినాయి. నేను చెప్పాను కదా కొంచెం అనారోగ్యంగా ఉందని. రాత్రి అనారోగ్యం అంటే ఏమీ లేదండి, కొంచెం మన ఆడవాళ్ళకి వచ్చేదే నెలకు ఒకసారి వచ్చేది కదండి, నెలసరి. దానివల్లే కొంచెం అలతగా ఉండి రాత్రి ఏమీ పని చేయలేకపోయాను. ఇంకా ఈరోజైతే ఉదయం రెడీ చేసేసుకొని ఇల్లంతా భోజనం చేసేసుకొని ఆ తర్వాత షాప్కి అయితే వెళ్ళాలండి. షాప్లో పని కూడా ఆగిపోయింది. నా పని బటన్స్ వేసే పని. కిచెన్ కౌంటర్ అయితే ఇక్కడైతే శుభ్రపరిచేసుకుంటున్నాను. కిచెన్ గ్యాస్ కూడా శుభ్రం తుడిచేసుకుంటున్నానండి.
ఇదంతా శుభ్రం చేసుకొని ఇల్లు ఊడ్చేయాలి. ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా మా వారికి ఫోన్ చేస్తే మా వారు వచ్చి స్నానం చేసిన తర్వాత ఇంక భోజనం అయితే పెట్టేసుకొని తినేస్తాము. నేను చెప్పాను కదండి, ఎక్కడివక్కడే ఉన్నాయి ఇల్లు. ఈరోజు అన్నీ ఒక పక్క నుంచి సర్దుకుంటూ వచ్చి ఇల్లంతా శుభ్రపరిచేసుకుంటున్నాను. ఇల్లు ఊడ్చేస్తున్నానండి. ఇంకో ఇల్లు ఊడ్చేసిన తర్వాత భోజనం చేసి షాప్కి వెళ్ళే ముందు బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేస్తాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేస్తే ఇంకా అవి నేను వచ్చేలేకి అయిపోయిద్దండి. ఇంకా తర్వాత అవి బట్టలు అయితే ఆరబెట్టేసుకుంటాను. ఇక్కడైతే ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నానండి. మాపు అయితే పెట్టట్లేదు, రేపు పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు మాపు అయితే పెట్టట్లేదండి. ఇంక నేనైతే స్నానం చేసి వచ్చేసాను. ఇంక మా వారు స్నానం చేసి వచ్చి నాకు భోజనం అయితే రెడీ చేస్తున్నారు. నన్ను అయితే ఉల్లిపాయ కోయమన్నారండి, అందుకని నేనైతే ఉల్లిపాయ కోయడానికి వెళ్ళాను. ఇంక మా వారు అయితే ఇద్దరికి వడ్డిచ్చేస్తున్నారు. కోడిగుడ్డు కూర కొంచెమే అయ్యిందండి. ఇంకా అయితే ఈ పూటకైతే కోడిగుడ్డు కూరతో సరిపెట్టేసుకున్నాము. మధ్యాహ్నం అయితే కూర వండుకుందాం అనుకున్నాము. ఇంక ఉల్లిపాయ అయితే కోసుకొచ్చేసాను. మా వారికి అలవాటు ఎక్కువగా అయితే ఉల్లిపాయని అన్నంలో నంచుకొని తినటం అలవాటు అండి. ఇంకా అది మంచిదో తెలియదు కానీ మా వారికి అది అలవాటు. నేను ఇష్టంగానే తింటాను, అదే అలవాటు అయిపోయింది ఇంక మా వారితో పాటు. ఇంక భోజనం అయితే చేసుకొని షాప్కి అయితే వెళ్ళాలండి. షాపులో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా పైకి పైకి వచ్చేసేసి బట్టలు అయితే ఆరబెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ కోసం వెళ్ళానండి. మా కూ కూరలు అయితే మా కూరలు తినే వాళ్ళకైతే అర్థమైద్ది, మేము తక్కువ సాల్ట్ తింటాము. సాల్ట్ అయితే కూర కూర వండేటప్పుడు కన్నా కూర వండేటప్పుడు చాలా తక్కువ వేసుకుంటామండి. వండిన తర్వాత తినేటప్పుడు మాత్రం కొంచెం పైన చల్లుకుంటాము. నేను కొన్ని ముందు వీడియోలు చెప్పాను కదా, కొంచెం బీపీలు అలా షుగర్లు ఉన్న వాళ్ళు సాల్ట్ తక్కువ తినాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూరలు వండేటప్పుడు కన్నా కూరలు తినేటప్పుడు పైన లైట్గా చల్లుకుంటే తక్కువ సాల్ట్ పడుతుంది, ఎక్కువ సాల్ట్ పడదు. మేమైతే భోంచేసేసుకుంటున్నాము. ఎప్పుడూ ఉండాలండి సాల్ట్ మాత్రం పక్కన, ఎందుకంటే నా నేను వండే కూరల్లో చాలా ఉప్పు తక్కువగా ఉంటుంది. భోజనం అయితే చేసేసుకొని షాప్కి అయితే బయలుదేరాలి. మా వారు ఇప్పుడేనండి ఉదయం ఐదున్నరకి వెళ్ళి ఐదు గంటలకల్లా వెళ్ళిపోయాడు షాపుకి. ఇప్పుడే ఇప్పుడైతే వచ్చాడండి. నన్ను ఉదయాన్నే ఐదున్నర కల్లా లేపేస్తారు ఆయన. ఐదు గంటలకల్లా షాప్కి వెళ్ళినా ఫోన్ చేస్తారు. కాకపోతే ఈరోజు కొంచెం బాగలేదని నన్ను లేపలేదండి. ఆరుంబావుకి అయితే ఫోన్ చేశాడు. ఇంక అప్పుడు లేచి అంత హడావిడి చేసుకొని అంత రెడీ చేసుకునే లేక ఈ టైం అయింది, తొమ్మిదిన్నర అయిందండి. ఇంక వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి షాప్కి అయితే బయలుదేరుతున్నాను. మా వారు ఆల్రెడీ వెళ్ళిపోయాడండి, నేనైతే వెళ్ళాలి. మా షాప్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. నా వీడియోస్ పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయొద్దు. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మొదటిసారి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక్క లైక్ వేసుకోండి, మరి కొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. నేను ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను, మరిన్ని వీడియోస్. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. షాప్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదేనండి మా షాపు. మూడు మిషన్లు ఉంటాయి చెప్పాను కదా. ముగ్గురు ఇంకా పనిచేసే ఒక పనిచేసే వాళ్ళు ఇంకా రాలేదండి. ఇదేనండి వీడియో. బాయ్ అండి.